आदाब नाज़रीन, AAYAT NEWS में आप सभी का खैर मकदम है।
అంటే
అంటే వీళ్ళు ఫ్లాట్ ఉన్న వాళ్ళు మీరు అమౌంట్ ఇస్తారు, మొత్తానికి లేని వాళ్ళకి ఎప్పుడు?
లేని వాళ్ళకి ఇస్తాం. 10 ఏళ్ళ నుంచి ఇది వచ్చినాం కదా, ఇంకొక 6 నెలలు ఆగండి, అది కూడా వస్తుంది. ఇది గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవాలి, తీసుకోగానే వస్తుంది.
మీ పేరు? మీ పేరు?
फरजाना बेगम।
ఎక్కడ ఉంటారు మీరు?
25 वार्ड।
చేసుకోవాలి. కిరాయితోటి ఉన్నారా మీరు? కిరాయితోటి ఉన్నారా?
हाँ, अब हम मेरी शादी होकर 15-20 साल हो
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
అంటే మీరు అడ్వాన్స్ ఇవ్వాలంటారా?
रहा। डबल बेडरूम में आया, वो भी नहीं दिए, कोसे भी नहीं दिए हमारे।
किराए से चाहिए।
వస్తుంది. హైదరాబాద్లో ఇప్పుడు మనం ఇవాళ అంటే
ज़मीन, घर कुछ भी नहीं है आपको? एप्लीकेशन लिखे लेकिन आपको घर नहीं आया अभी तक।
ఇప్పుడు మీరు
हाँ, आपको इंदिरा घर होना कोई दिलचस्पी नहीं ली अब तक, कोई भी नहीं लिया अभी तक। हाँ, फिर हाँ, किराया कितना बन रहे? किराया कितना बन रहे आपको? और आप 2000, आप
मैं 2000 बन।
3500।
2000 बन रहे। आप पैदा उधर से किराए से छे। हाँ, आपके वालदा होना भी किराए से छे, लेकिन आप तो कितने साल से आपको मकान नहीं आया, लेकिन पहले आपको आना चाहिए, आपका हक है ये, सही है ना?
हमारे अम्मा बाबा भी किराया में मर गए, हम भी किराए में मरना क्या?
जी जी
हमारे औलादा में किराया में मरना क्या?
हाँ,
अम्मा मर गए किराया बन बन के, बाबा मर गए।
नहीं, फ्लैट 250 वालों को पैसे दे रहे रेवंत रेड्डी, फिर घर 900 वालों को कब दे रहे?
जी हाँ जी जी।
हमारे होना वो भी हमारे भी ऐसे क्लियर।
లోపలికి పోయి వార్తలు కవర్ చేయాలంటే వార్తలు కవర్ చేయనియరు. ఎందుకు చేయరు? చేయనియరు. అధికార వాళ్ళు తప్పులు చేస్తారు. అందుకే ఈ చాంద్ పాషా అడుగుతాడు, చాంద్ పాషాకు లోపల రానియద్దు అని అధికార వాళ్ళు చెప్తారండి. ఇది అయినా కానీ చాంద్ పాషా ఎవరికి భయపడడు. న్యాయం ఎక్కడుంటే అక్కడనే ఉంటాడు. నేను తెలంగాణలో ఉన్న ప్రజలకు తెలియజేస్తున్నాను, మీ ఏ జిల్లాలైనా కానీ, ఏ మండల ఏ ఆపద వచ్చినా కానీ ఈ చాంద్ పాషా మీ అండగా ఉన్నాడు, అండగా ఉంటాడు. నా నంబర్ కూడా నోటెడ్ చేసుకోండి, ఎప్పుడైనా మీరు నన్ను కాల్ చేయొచ్చు. 897783307 ఇది నా సెల్ నెంబర్ అండి. ఏ గలీలైనా, ఏ విలేజ్లో అయినా కానీ, ఏ జిల్లాలైనా కానీ, ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ ఈ మహమ్మద్ చాంద్ పాషా అండగా ఉంటాడు. ధైర్యంగా ఉండండి. మీకు న్యాయం జరిగేంత వరకు నేను తప్పకుండా న్యాయ పోరాటాలు చేస్తాను. నేను నా ప్రాణాలకు నేను భయపడను. నేను ఒక దేవునికి భయపడతాను. నీతి నిజాయితీగా ఉంటాను కనుక నేను ఎవరి దగ్గర ఒక రూపాయి డబ్బులు తీసుకొని నేను వార్తలు పే చేయను. ప్రతి ఒక్క జర్నలిస్టు మిత్రుడు డబ్బులు తీసుకొని పేరు వార్తలు పెడుతున్నారు. నేను పేరు వార్తలు పెట్టను. మా ఛానల్ ఓనర్ని ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను, నాకు ఒక మంచి అవకాశం ఇచ్చినందుకు. ఎందుకంటే వాస్తవమే ప్రజల పక్షాన ఉంటుంది మా ఛానలు.
నాయకులకు బానిసలు కాదు. ఈ చాంద్ పాషా అంతే. నేను ఏ ఛానల్లో పనిచేసినా కానీ నీతి నిజాయితీగానే పనిచేస్తాను. మా ఛానల్కు మంచి గొప్ప పేరు తీసుకొస్తాను. మా ఛానల్ ఓనర్కి కూడా నేను మంచి గొప్ప పేరు తీసుకొస్తాను. మా ఛానల్ చైర్మన్కి కూడా నేను 100 సారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. నేను నీతి నిజాయితీగానే వార్తలు కవర్ చేస్తాను. ఏ నాయకులకు నేను భయపడను, ఏ అధికార వాళ్ళకు కూడా భయపడను. చాలామంది నాకు బెదిరిస్తారు, నా మీద పోలీస్ కేసు చేస్తాను, మీ మీద చర్యలు తీసుకుంటాను. నేను చాలామంది భయపట్టిస్తున్నారండి. ఎవడు భయపట్టించినా కానీ ఎవరి అయ్యకు ఎవరి బాబుకు నేను భయపడటోని కాదు. ఎందుకంటే నేను వాస్తవానికే నేను ఆధారాలు సంపాదిస్తాను. ఇట్లా ఇట్లా అన్ని ఆధారాలు ఉంటాయి నా దగ్గర, అన్ని ప్రూఫ్స్ ఉంటాయి. ఆధారాలు లేనిది నేను మాట్లాడను, ఆధారాలు సంపాదిస్తాను. ఎస్, ఎందుకంటే చాలా మంది జర్నలిస్టులు అమ్ముడు పోయిన జర్నలిస్టులు అండి. చిన్న మీడియా కానీ పెద్ద మీడియా కానీ, చిన్న పత్రిక కానీ పెద్ద పత్రిక కానీ అందరు అమ్ముడు పోయారు, ఫాల్తూ అయిపోయారు, చెత్త నా కొడుకులేరు. మంచి జర్నలిస్టులకు చెడ్డ పేరు తెస్తున్నారు వీళ్ళు, మంచి మీడియా మిత్రులకు చెడ్డ పేరు తెస్తున్నారు. ఎందుకంటే ఈ మీడియా మిత్రులు 2000కు 3000కు అమ్ముడు పోయిన జర్నలిస్టులు వీళ్ళు పేడు వార్తలు పెడుతున్నారు. మా చాంద్ పాషా పేడు వార్త పెట్టాడు, మా ఛానల్ కూడా పేడు వార్త పెట్టాడు. మా ఛానల్ ఓనర్కి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఇలానే ప్రజల పక్షాన ఉండాలి, ప్రజలకు సేవలు చెయ్యాలి, ప్రజలకు మేలు జరిగితే ప్రజలు ఆశీర్వాదిస్తారు, ఆశీర్వాదంతో మంచిగుంటామని మా ఛానల్ ఓనర్లకు, మా ఛానల్ చైర్మన్లకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఉన్న వాస్తవాలు మనం పే చేయాలి, ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి. ఏ అధికార వాళ్ళు తప్పులు చేసినా కానీ మా ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి, మీడియా బాధ్యత. కానీ మీడియా ఒకరికి బానిసలు కాదు. నేను ఏ ఛానల్లో పనిచేసినా కానీ నీతి నిజాయితీగానే పనిచేస్తాను. ఎందుకంటే నీతి నిజాయితీ పనికొస్తుందని నా తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్నాను. చూడండి, ఈ ప్రజలు ఏమంటున్నారు, వాళ్ళకి ఇల్లు లేక నానా బాధలు పడుతున్నారు, కిరాయిలు కట్టలేకపోతున్నారు. ఇటువంటి వాళ్ళకి ఇల్లు ఎలాంటి చేయాలంటే అధికార వాళ్ళు ఎవరు పట్టించుకుంటలేరు. మీరెవరని సమాధానం అడుగుతున్నారు అధికార వాళ్ళు. ఒక మీడియా మిత్రుడుకు ఇన్సల్ట్ చేస్తున్నారు, ఒక మీడియా మిత్రులకు టార్చర్ చేస్తున్నారు అధికార వాళ్ళు, పొలిటికల్ పార్టీ లీడర్స్లు కూడా అండి. ఎందుకు టార్చర్ చేస్తారండి? ఒక మీడియా మిత్రుడు ఉన్న వాస్తవాలు వార్తలు పెడతారు కదా, ఎందుకంటే లీడర్స్ బెదిరిస్తారు, అలా పెట్టద్దు. లీడర్స్ చెప్పినట్టు వార్తలు పెట్టాలంటే ఒక ఎమ్మెల్యే చెప్పినట్టు వార్తలు రాయాలన్నట, ఒక ఎంపీ చెప్పినట్టు వార్తలు రాయాలన్నట, ఒక కలెక్టర్ చెప్పినట్టు వార్తలు రాయాలన్నట, ఒక ఆర్డీఓ చెప్పినట్టు వార్తలు రాయాలన్నట, మున్సిపల్ కమిషనర్ చెప్పినట్టు వార్తలు రాయాలట. ఎందుకు రాస్తామండి మేము? మేము డబ్బులు తీసుకొని వార్తలు పెడుతున్నాం కదా, ఉన్న వార్తలు మేము తెలియజేస్తున్నాం కదా, అట్లా చేయకూడదట, లేకపోతే మంచిగా ఉండదు మీకని నన్ను బెదిరిస్తారండి.
అవునండి, నన్ను బెదిరిస్తారు. నేను బెదిరిలకు నేను భయపడటని కాదు. నేను ఎవరికి భయపడను. ఉన్న వాస్తవాలు తెలియజేస్తున్నాను, తెలియజేస్తాను కూడా. నేను ఈ భూమిన ఉన్నంత రోజులు నేను ప్రజల పక్షాన ఉంటాను. ప్రజలకు అన్యాయం జరిగితే చాంద్ పాషా సహించడు. న్యాయం కోసం నా ప్రాణాలు కూడా ఇస్తుంది ఉన్నాను. నేను పేద ప్రజల గురించి పుట్టాను, ప్రజల గురించే బతుకుతున్నాను. ఈ ప్రజలకు అన్యాయం జరిగితే నేను సహించనని కూడా చెప్తున్నాను. నన్ను ప్రతిసారి భయపట్టించుడు మంచిది కాదు. అధికార వాళ్ళకి చెప్తాను. ఒకవేళ అధికార వాళ్ళు తప్పులు చేయకపోతే నాతోటి పేస్కు పేసి మాట్లాడమంటే ఎందుకు మాట్లాడతలేరు అధికార వాళ్ళు? ఎందుకు భయం? చెమటలు పుడుతున్నాయా? జిల్లా కలెక్టర్ గారికి చెమటలు పుడుతున్నాయా? అంటే జిల్లా కలెక్టర్ గారు తప్పు చేస్తున్నాడు కదా, తప్పు చేయకపోతే నాతో ఎందుకు మాట్లాడతలేరు? నేను మాట్లాడమంటున్నాను కదా, సంగారెడ్డి ఆర్డీఓ కూడా చెప్తున్నాను, నాతోటి పేసుకు పేసుకు మాట్లాడుతున్నాను, ఎందుకు మాట్లాడతలేరు చెప్పండి. ప్రతి ఒక్క తహసీల్దార్కు కూడా చెప్తున్నాను, పేసుకు పేసుకు మాట్లాడమంటున్నాను, ఎందుకు మాట్లాడతలేరు? దానికి ఆన్సర్ ఇవ్వండి. అంటే అధికార వాళ్ళు తప్పులు చేస్తున్నారు కనుకనే ఈ చాంద్ పాషాతోటి భయపడా. మరి అధికార వాళ్ళు లంచాలు తీసుకొని పని చేస్తున్నారు, ఎక్కడ దొరికిపోతామని వాళ్ళకు భయం పుట్టిందా? ఎందుకు ఆన్సర్ ఇస్తలేరు? నేను కలెక్టర్ తోటి కలిస్తేందుకు పోతే వాళ్ళ పిఏ ఆపేస్తున్నారు. కలెక్టర్ గారు చెప్పారు మీకు లోపలికి రానియద్దని. ఎందుకు రానియద్దు? ఒక మీడియా వాళ్ళకు రానిచ్చే అధికారం లేదా? అడగరేషన్ కార్డు ఉంటే రానిస్తారా? అడగరేషన్ కార్డు లేకపోతే లోపలికి రానియరా? మా చిన్న మీడియాతోటి కానీ పైకి వచ్చిన వాళ్ళు అధికార వాళ్ళు, పెద్ద మీడియాతోటి కూడా పైకి వచ్చిన మీడియా వాళ్ళతోటి, మీడియా వాళ్ళు లేకపోతే ఈ అధికార వాళ్ళు కూడా పనికి రాని వాళ్ళు అని కూడా తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ. మీ చాంద్ పాషా, మహమ్మద్ చాంద్ పాషా.